Welcome back to Sgt Study Circle. ఈరోజు మనం ఈ వీడియోలో 9th class ఎకనామిక్స్కు సంబంధించి మూడవ చాప్టర్ అయినటువంటి ఒక సవాలుగా పేదరికం అనే చాప్టర్కు సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ గురించి తెలుసుకుందాం. ఇక్కడ వచ్చేసి నేను ప్రతి వీడియోలో ప్రీవియస్ వీడియోస్లో చెప్పాను, ఈ యొక్క ప్రాక్టీస్ బిట్స్ చూడడానికంటే ముందుగా టెక్స్ట్ బుక్లో యొక్క లెసన్ను పూర్తిగా 1-2 సార్లు చదివిన తర్వాత ప్రాక్టీస్ బిట్స్ చూడకుండా చేయడానికి ప్రయత్నం చేయండి. అప్పుడు మాత్రం మనకు లెసన్ మీద ఎంత అవగాహన ఉంది అనే విషయం తెలుస్తుంది. ఫస్ట్ టెక్స్ట్ బుక్ను చదివిన తర్వాత ప్రాక్టీస్ బిట్స్ చేస్తే మనకు డిఎస్సికి కూడా చాలా ఉపయోగకరంగా ఎక్కువసార్లు రివిజన్ చేసుకున్నట్టుగా ఉంటుంది. ఇంకా మనం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒక సవాలుగా పేదరికం అనే లెసన్కు సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్లో మొదటి ప్రశ్న, మన దైనందిన జీవితంలో పేదలుగా ఎవరిని భావిస్తాము? అంటే మనం రోజు చూసే వారిలో ఎవరిని చూస్తే మనం వీళ్ళు పేదలు అని చెప్పి భావిస్తాము అని అంటే గ్రామాలలోని భూమి లేని కూలీలు కావచ్చు, లేదా నగరాలలోని రద్దీగా ఉండే జుగ్గీలలో నివసించే ప్రజలు కావచ్చు, వారు నిర్మాణ స్థలాలలో రోజువారీ వేతన కార్మికులు కావచ్చు, లేదా దాబాలలోని బాల కార్మికులు కావచ్చు, లేదా చినిగిన బట్టలతో ఉన్న పిల్లలు కలిగిన భిక్షగాళ్ళు కూడా కావచ్చు. ఇలాంటి వారిని చూసినప్పుడు మనం వీరిని పేదలుగా భావిస్తాం. భారతదేశంలో ప్రతి ఐదవ వ్యక్తి పేదవాడే అని తెలుస్తుంది. అంటే ప్రతి ఐదు మంది వ్యక్తులలో ఒక వ్యక్తి పేదవాడుగా తెలుస్తుంది. ప్రతి 5 మంది వ్యక్తులలో ఒక వ్యక్తి పేదవాడుగా తెలుస్తుంది. నెక్స్ట్ మూడవ ప్రశ్న, భారతదేశంలో 2011-12 సంవత్సరంలో దాదాపు ఎన్ని మిలియన్ల మంది ప్రజలు పేదరికంలో జీవిస్తూ ఉన్నారు? 2011-12 లెక్కల ప్రకారం భారతదేశంలో దాదాపుగా 270 మిలియన్ల మంది అనగా 27 కోట్ల మంది జనాభా పేదలుగా ఉన్నారు. 2011-12 లెక్కల ప్రకారం 270 మిలియన్ల మంది ప్రజలు పేదరికంలో జీవిస్తూ ఉన్నారు. నెక్స్ట్ నాలుగో ప్రశ్న, ప్రపంచంలోనే అత్యధిక సంఖ్యలో ఒకే చోట కేంద్రీకృతమైన పేదలను కలిగి ఉన్న దేశం ఏది? ప్రపంచంలోనే అత్యధిక సంఖ్యలో ఒకే చోట కేంద్రీకృతమైన పేదలను కలిగి ఉన్న దేశం భారతదేశం. నెక్స్ట్ ఇంపార్టెంట్ నోటు, పేదరికంకి సంబంధించి 2 సమగ్ర వృత్తాంతాలు అనేవి టెక్స్ట్ బుక్లో ఇవ్వడం జరిగింది. ఒకటి పట్టణ వృత్తాంతము, 2 గ్రామీణ వృత్తాంతం. టెక్స్ట్ బుక్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా వీటిని చదవండి, పట్టణ వృత్తాంతాన్ని అలాగే గ్రామీణ వృత్తాంతాన్ని. నెక్స్ట్ ఆరవ ప్రశ్న, పేదరికంకు సంబంధించిన సమస్యలు. పేదరికంకు సంబంధించిన సమస్యలు ఏవేవి అని అంటే భూమి లేకపోవడము, నిరుద్యోగత, కుటుంబ పరిమాణం ఎక్కువగా ఉండడము, అలాగే నిరక్షరాస్యత, అనారోగ్యం లేదా పోషకాహార లోపము, అలాగే బాల కార్మికులు, అలాగే నిస్సహాయత. ఇవన్నీ కూడా పేదరికానికి సంబంధించిన సమస్యలు. వీటిని షార్ట్కట్ కోడ్లో ఎలా గుర్తుపెట్టుకోవాలి అంటే కుటుంబ పరిమాణం ఎక్కువగా ఉండటం, భూమి లేకపోవడం వల్ల సరైన పోషకాహారం అనేది లోపం ఉంటుంది. అలాంటి వారు బాల కార్మికులుగా మారడం, నిరక్షరాస్యతతో, నిస్సహాయతతో, నిరుద్యోగతతో ఉండటం. దీనికి సంబంధించిన షార్ట్కట్ కోడ్. నెక్స్ట్ ఏడవ ప్రశ్న, స్వతంత్ర భారతదేశం యొక్క అతిపెద్ద సవాళ్ళలో ఒకటిగా దేనిని చెప్పవచ్చు? స్వతంత్ర భారతదేశం యొక్క అతిపెద్ద సవాళ్ళలో ఒకటిగా దేనిని చెప్పవచ్చు అని అంటే, స్వతంత్ర భారతదేశం యొక్క అతిపెద్ద సవాళ్ళలో లక్షలాది మంది ప్రజలను కడు పేదరికం నుంచి బయటకు తీసుకురావటమే అతిపెద్ద సవాళ్ళలో ఒకటి. లక్షలాది మంది ప్రజలను కడు పేదరికం నుంచి బయటకు తీసుకురావడం అనేది భారతదేశానికి ఉన్నటువంటి పెద్ద సవాళ్ళలో ఒకటి. నెక్స్ట్ ఎనిమిదవ ప్రశ్న, భారతదేశం నిజంగా స్వాతంత్ర దేశం ఎప్పుడు అవుతుంది అని మహాత్మా గాంధీ గారు నొక్కి వ్యాఖ్యానించారు అని అంటే, నిరుపేదలు ఈతి బాధల నుండి ఎప్పుడు విముక్తి పొందుతారో అప్పుడు మాత్రమే భారతదేశం నిజంగా స్వాతంత్ర దేశం అవుతుంది అని మహాత్మా గాంధీ గారు చెప్పారు. ఎప్పుడైతే నిరుపేదలు ఈతి బాధల నుంచి విముక్తి పొందుతారో అప్పుడే భారతదేశం అనేది స్వతంత్ర దేశంగా అవుతుంది అని మహాత్మా గాంధీ గారు చెప్పారు. నెక్స్ట్ తొమ్మిదవ ప్రశ్న, సామాజిక శాస్త్రవేత్తల దృష్టిలో పేదరిక సూచికలు ఏవి? సామాజిక శాస్త్రవేత్తల దృష్టిలో పేదరికానికి సంబంధించిన సూచికలు వచ్చేసి ఆదాయ వినియోగ స్థాయిలు. ఆదాయ వినియోగ స్థాయిలు. నెక్స్ట్ 10వ ప్రశ్న, దారిద్ర్య రేఖ లేక పేదరిక రేఖ అనగానేమి? దారిద్ర్య రేఖ లేదా పేదరిక రేఖ అంటే ఏమిటి లేదా అనగానేమిటి అని అంటే, ఆదాయం లేదా వినియోగ స్థాయిల ఆధారంగా పేదరికం కొలవటం అనేది ఒక సాధారణ పద్ధతి. దీనినే పేదరిక రేఖ లేదా దారిద్ర్య రేఖ అని అంటారు. అంటే ఆదాయం వినియోగం దాన్ని తెలుసుకోవడానికి ఒక కొలమానంగా సూచించిన రేఖనే దారిద్ర్య రేఖ లేదా పేదరిక రేఖ. నెక్స్ట్ 11వ ప్రశ్న, యునైటెడ్ స్టేట్స్లో ఏ వ్యక్తిని పేదవాడిగా భావించవచ్చు? యునైటెడ్ స్టేట్స్లో ఎవరికైతే కారు లేకుండా ఉంటుందో వారిని పేదవారిగా భావిస్తారు. అలా కాకుండా మన ఇండియాలో వచ్చేసి కారు కలిగి ఉండటం అనేది ఒక విలాసవంతంగా జీవించటానికి ఒక విలాసవంతానికి సూచికగా భావిస్తారు. నెక్స్ట్ 12వ ప్రశ్న, భారతదేశంలో పేదరిక గీతను ఎలా నిర్ణయిస్తారు? ఇక్కడ వచ్చేసి భారతదేశంలో పేదరిక గీతను అనగా పావర్టీ లైన్ను ఎలా నిర్ణయిస్తారు అని అంటే, జీవించడానికి ఒక కనీస స్థాయిలో అవసరమైన ఆహారము, దుస్తువులు, పాదరక్షలు, ఇంధనము, విద్యుత్తు మరియు విద్య, వైద్య అవసరాలు మొదలైన వాటిని పరిగణిస్తారు. శక్తి యొక్క పోషక స్థాయిలు ఏ రూపంలో వ్యక్తీకరించబడతాయి? ఆహార శక్తి యొక్క పోషక స్థాయిలు అనేవి రోజుకు సరిపడా అంటే రోజువారీ క్యాలరీస్ని బట్టి వ్యక్తీకరించబడతాయి. నెక్స్ట్ 14వ ప్రశ్న, గ్రామీణ ప్రాంతాలలో ఒక వ్యక్తి రోజుకు ఎన్ని క్యాలరీలు అవసరం? ఒక వ్యక్తికి రోజుకు ఎన్ని క్యాలరీలు అవసరం అని అంటే గ్రామీణ ప్రాంతాల్లో వచ్చేసి 2400 క్యాలరీలు. అలాగే పట్టణ ప్రాంతాల్లో వచ్చేసి ఎన్ని క్యాలరీలు అవసరం ఒక వ్యక్తికి అంటే 2100 క్యాలరీలు అనేవి అవసరం. ఎందుకు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వ్యక్తికి అన్ని క్యాలరీలు అవసరం అని అంటే వారు ఎండకు పనిచేస్తారు కాబట్టి వారికి శక్తి ఎక్కువ అవసరం కాబట్టి వారికి 2400 క్యాలరీలు అనేవి అవసరం. అలా కాకుండా పట్టణ ప్రాంతాల్లో నీడపాటు నుండి పనిచేస్తారు కాబట్టి వీరికి కేవలం 2100 క్యాలరీలు ఒక రోజుకు అవసరం. నెక్స్ట్ 16వ ప్రశ్న, 2011-12 సంవత్సరానికి ఒక వ్యక్తికి పేదరిక గీతను గ్రామీణ ప్రాంతాలకు నెలకు ఎంతగా నిర్ణయించారు? ఇక్కడ వచ్చేసి 2011-12 సంవత్సరానికి గాను అంటే ఆ సంవత్సరపు లెక్కల ప్రకారము ఒక వ్యక్తి పేదరిక గీతను గ్రామీణ ప్రాంతాలకు నెలకు ఎంతగా నిర్ణయించారు అంటే ఒక వ్యక్తికి వచ్చేసి 816 రూపాయలు. ఇది గ్రామీణ ప్రాంతాలకు సంబంధించి. అలా కాకుండా పట్టణ ప్రాంతాల్లో ఒక వ్యక్తికి నెలకు అయ్యే ఖర్చు ఎంతగా నిర్ణయించారు అని అంటే నెలకు 1000 రూపాయలుగా నిర్ణయించారు. నెక్స్ట్ 18వ ప్రశ్న, 2011-12 సంవత్సరంలో గ్రామీణ ప్రాంతాలలో నివసించే 5గురు సభ్యులు గల కుటుంబం నెలకు దాదాపు ఎంతకంటే తక్కువ సంపాదిస్తూ ఉంటే ఆ కుటుంబం పేదరిక గీతకు దిగువన ఉన్నట్లుగా చెప్పవచ్చు. ఇక్కడ వచ్చేసి గ్రామీణ ప్రాంతాల్లో ఒక వ్యక్తికి నెలకు అయ్యే ఖర్చు వచ్చేసి 816 రూపాయలు అయినప్పుడు 5 మంది వ్యక్తులకు అంటే 5 × 816 ఇస్తే వచ్చేది 4080 రూపాయలు. 4080 రూపాయల కంటే ఎవరికైతే తక్కువగా ఉంటుందో అటువంటి వారిని పేదరిక గీతకు దిగువన ఉన్నవారిగా చెప్పవచ్చు. అంటే 5గురు మంది వ్యక్తులు గల కుటుంబంలో ఎవరికైతే 4080 రూపాయల కంటే తక్కువగా ఉంటుందో గ్రామీణ ప్రాంతాల్లో అటువంటి కుటుంబాన్ని పేదరిక గీతకు దిగువన ఉన్నవారిగా చెప్పవచ్చు. అలా కాకుండా పట్టణ ప్రాంతాల్లో అయితే పట్టణ ప్రాంతాల్లో ఒక వ్యక్తికి నెలకు అయ్యే ఖర్చు 1000 రూపాయలు కాబట్టి 5గురు సభ్యులు గల కుటుంబానికి వచ్చేసి 5000 రూపాయల కంటే తక్కువగా ఉంటే అటువంటి కుటుంబాన్ని పేదరిక గీతకు దిగువన ఉన్న కుటుంబంగా చెప్పవచ్చు పట్టణ ప్రాంతాల్లో అయితే. నెక్స్ట్ 20వ ప్రశ్న, పేదరిక గీతను క్రమానుగతంగా ఎన్ని సంవత్సరాలకు ఒకసారి అంచనా వేస్తారు? పేదరిక గీతను అనగా పావర్టీ లైన్ వచ్చేసి ఎన్ని సంవత్సరాలకు ఒకసారి అంచనా వేస్తారు అంటే 5 ఇయర్స్కు ఒకసారి. నెక్స్ట్ పేదరిక గీతకు సంబంధించిన సర్వేను నిర్వహించేది ఎవరు? పావర్టీ లైన్కు సంబంధించిన సర్వేను నిర్వహించేది ఎవరు అని అంటే National Sample Survey Organisation, NSSO. NSSO National Sample Survey Organisation అనేది పేదరిక గీతను ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి సర్వే చేస్తుంది. నెక్స్ట్ 22వ ప్రశ్న, ప్రపంచ బ్యాంకు లాంటి అనేక అంతర్జాతీయ సంస్థలు పేదరిక గీతకు ఒక వ్యక్తికి రోజుకు ఎన్ని డాలర్లకు సమానమైన కనీస ఆదాయం ఉండాలి అని చెబుతుంది. ఇక్కడ వచ్చేసి ప్రపంచ బ్యాంకు లాంటి అనేక అంతర్జాతీయ సంస్థలు పేదరిక గీతను ఒక వ్యక్తికి ఒక రోజుకు ఎన్ని డాలర్ల కంటే తక్కువగా ఉంటే ఆ వ్యక్తిని పేదవాడిగా గుర్తిస్తుంది అని అంటే ప్రపంచ బ్యాంకు అంటే అంతర్జాతీయం పరంగా ఒక రోజుకు $1.90 కంటే ఎవరికైతే తక్కువగా ఉంటుందో వారిని పేదలుగా చెప్పవచ్చు. అంటే పేదరిక గీతకు దిగువన ఉన్నవారిగా చెప్పవచ్చు. ఇది ప్రపంచ బ్యాంకు లాంటి అనేక అంతర్జాతీయ సంస్థలకు సంబంధించి ఒక రోజుకు $1.90 కంటే తక్కువగా ఉంటే. నెక్స్ట్ 23వ ప్రశ్న, భారతదేశంలో 1993-94లో ఎంత శాతం మంది పేదలు ఉండేవారు? భారతదేశంలో 1993-94లో ఎంత శాతం మంది పేదలు ఉన్నారు అని అంటే 45%. నెక్స్ట్ 24వ ప్రశ్న, భారతదేశంలో 2003-2004 సంవత్సరానికి ఎంత శాతానికి పేదరికం అనేది తగ్గింది అని అంటే 37.2% తగ్గింది. నెక్స్ట్ భారతదేశంలో 2011-12 సంవత్సరానికి పేదరికం ఎంత శాతంగా ఉంది అని అంటే 22%గా ఉంది. ఇంకా రాబోయే రోజులలో 20%కి తగ్గే అవకాశం కూడా ఉంది. నెక్స్ట్ 26వ ప్రశ్న, 2004-5 సంవత్సరానికి గాను భారతదేశంలో పేద ప్రజల సంఖ్య వచ్చేసి 407 మిలియన్లు, 407 మిలియన్లు. నెక్స్ట్ 27వ ప్రశ్న, 2011-12 సంవత్సరానికి గాను భారతదేశంలో పేద ప్రజల సంఖ్య 2004-5 ప్రకారం వచ్చేసి 407 మిలియన్ల మంది. అలాగే 2011-12 సంవత్సరానికి గాను 270 మిలియన్లు అనగా 27 కోట్లు. నెక్స్ట్ ఇంపార్టెంట్ నోటు, ఈ కాలంలో 2.2 పాయింట్ల సగటు వార్షిక క్షీణతతో తగ్గింది. 28వ ప్రశ్న, 2011-12 సంవత్సరానికి గాను భారతదేశంలో అన్ని వర్గాలలో పేదరిక గీతకు దిగువన ఉన్న వ్యక్తుల యొక్క సగటు. 2011-12 సంవత్సరానికి గాను భారతదేశంలో అన్ని వర్గాలలో పేదరిక గీతకు దిగువన ఉన్న వ్యక్తుల యొక్క సగటు వచ్చేసి 22%. నెక్స్ట్ షెడ్యూలు తెగలకు చెందిన ప్రతి 100 మందిలో ఎంతమంది తమ ప్రాథమిక అవసరాలను తీర్చుకోలేకపోతున్నారు? షెడ్యూలు తెగలకు చెందిన ప్రతి 100 మందిలో 43 మంది అనగా 43% మంది తమ యొక్క ప్రాథమిక అవసరాలను కూడా తీర్చుకోలేకపోతున్నారు. షెడ్యూలు తెగలకు సంబంధించిన ప్రతి 100 మందిలో 43 మంది తమ యొక్క ప్రాథమిక అవసరాలను కూడా తీర్చుకోలేకపోతున్నారు. నెక్స్ట్ 30వ ప్రశ్న, పట్టణ ప్రాంతాలలో ఎంత శాతం మంది సాధారణ కార్మికులు పేదరిక గీతకు దిగువన ఉన్నారు? పట్టణ ప్రాంతాలలో ఎంత శాతం మంది సాధారణ కార్మికులు పేదరిక గీతకు దిగువన ఉన్నారు అని అంటే 34% మంది.
నెక్స్ట్ 31వ ప్రశ్న, గ్రామీణ ప్రాంతాలలో దాదాపు ఎంత శాతం మంది వ్యవసాయ శ్రామికులు ఉన్నారు? గ్రామీణ ప్రాంతాల్లో 34% మంది వ్యవసాయ శ్రామికులు ఉన్నారు. భారతదేశంలో 29% మంది షెడ్యూలు కులాల వారు పేదలుగా ఉన్నారు. భారతదేశంలో వచ్చేసి 29% మంది షెడ్యూలు కులాల వారు పేదలుగా ఉన్నారు. నెక్స్ట్ 32వ ప్రశ్న, ఏ కుటుంబాలు మినహా మిగిలిన మూడు సమూహాలలో అనగా ఎస్సీ, గ్రామీణ వ్యవసాయ శ్రామికులు, పట్టణ సాధారణ శ్రామిక కుటుంబాలు 1990లలో పేదరికంలో తగ్గుదల కనబడింది? అంటే ఏ కుటుంబాలు మినహా అనగా షెడ్యూల్ తెగలు మినహా మిగిలిన షెడ్యూలు కులాలు, అలాగే గ్రామీణ వ్యవసాయ శ్రామికులు, పట్టణ సాధారణ శ్రామికులలో 1990 సర్వే ప్రకారం పేదరికంలో తగ్గుదల అనేది కనబడిందంట. నెక్స్ట్ 33వ ప్రశ్న. నెక్స్ట్ 33వ ప్రశ్న, హెచ్సిఆర్ అనగా లేదా హెచ్సిఆర్ను విస్తరింపుము. Head count ratio, head count ratio. Next 34వ ప్రశ్న, all India head count ratio HCR 2011-12లో ఎంత శాతం ఉంది అని అంటే 21.9%. నెక్స్ట్ దేశ స్థాయి HCR 21.9 కంటే ఎక్కువగా ఉన్న రాష్ట్రాలు ఏవి అనగా మధ్యప్రదేశ్, అస్సాం, ఉత్తరప్రదేశ్, బీహార్ మరియు ఒడిస్సా రాష్ట్రాలు. నెక్స్ట్ 36వ ప్రశ్న, దేశంలో అత్యంత పేద రాష్ట్రాలు ఏవి? దేశంలో అత్యంత పేద రాష్ట్రాలు ఏవి అని అంటే బీహార్, ఒడిస్సా రాష్ట్రాలు. నెక్స్ట్ 37వ ప్రశ్న, బీహార్ మరియు ఒడిస్సా రాష్ట్రాలలో పేదరిక నిష్పత్తులు. బీహార్ మరియు ఒడిస్సా రాష్ట్రాలలో పేదరిక నిష్పత్తులు వచ్చేసి బీహార్లో 33.7%, అలాగే ఒడిస్సాలో 32.6%. ఇంపార్టెంట్ నోటు, గ్రామీణ ప్రాంతాలతో పాటు ఒడిస్సా, మధ్యప్రదేశ్, బీహార్ మరియు ఉత్తరప్రదేశ్ రాష్ట్రాలలో పట్టణ పేదరికం కూడా ఎక్కువగా ఉంది. అంటే గ్రామీణ ప్రాంతాలలోనే కాదు పేదరికం అనేది, ఈ యొక్క ఒడిశా, మధ్యప్రదేశ్, బీహార్, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాలలో పట్టణ ప్రాంతాలలో కూడా పేదరికం ఉంది. నెక్స్ట్ 39వ ప్రశ్న, మన దేశంలో పేదరికం గణనీయంగా తగ్గిన రాష్ట్రాలు ఏవి? మన దేశంలో పేదరికం అనేది గణనీయంగా తగ్గిన రాష్ట్రాలు ఏవేవి అని అంటే కేరళ, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, గుజరాత్ మరియు పశ్చిమ బెంగాల్ రాష్ట్రాలు. కేరళ, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, గుజరాత్ మరియు పశ్చిమ బెంగాల్ రాష్ట్రాలలో మన దేశంలో పేదరికం అనేది గణనీయంగా తగ్గిన రాష్ట్రాలు. వీటిలో పేదరికం అనేది గణనీయంగా తగ్గింది. నెక్స్ట్ 40వ ప్రశ్న, అధిక వ్యవసాయ వృద్ధి రేట్ల సహాయంతో పేదరికం తగ్గించడంలో సాంప్రదాయకంగా విజయం సాధించిన రాష్ట్రాలు ఏవి? అంటే అధిక వ్యవసాయ వృద్ధి రేట్ల యొక్క సహాయంతో పేదరికం తగ్గించటంలో సాంప్రదాయకంగా విజయం సాధించిన రాష్ట్రాలు ఏవి అంటే పంజాబ్, హర్యానా రాష్ట్రాలు. నెక్స్ట్ 41వ ప్రశ్న, మానవ వనరుల అభివృద్ధిపై ఎక్కువగా దృష్టి సారించిన రాష్ట్రం ఏది? మానవ వనరుల అభివృద్ధిపై ఎక్కువగా దృష్టి సారించిన రాష్ట్రం వచ్చేసి కేరళ రాష్ట్రం.
నెక్స్ట్ 42వ ప్రశ్న, భూ సంస్కరణ చర్యల వల్ల పేదరికం తగ్గించటంలో సహాయపడిన రాష్ట్రం ఏది? భూ సంస్కరణ చర్యల వల్ల పేదరికం తగ్గించబడిన రాష్ట్రం ఏది అంటే పశ్చిమ బెంగాల్ రాష్ట్రం. అలాగే ప్రజా పంపిణీ వ్యవస్థ అనగా పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ ద్వారా ఆహార ధాన్యాల పంపిణీ చేయటం వల్ల ఏ ఏ రాష్ట్రాలలో పేదరికంలో పురోగతి కారణమయ్యింది అంటే పేదరికం అనేది తగ్గింది అని అంటే ఆంధ్రప్రదేశ్, తమిళనాడు రాష్ట్రాలలో ఈ యొక్క ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా ఆంధ్రప్రదేశ్, తమిళనాడు రాష్ట్రాలలో పేదరికం అనేది తగ్గింది. ఇది ఈ లెసన్ ఒక సవాలుగా పేదరికం అనే లెసన్కు సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్లో ఈ యొక్క వీడియో అనేది Part-1 video. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.